Hi friends, welcome to Shiva tutorial. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫాలో అవ్వనట్టయితే ఫాలో అవ్వండి. మన వీడియోస్ నచ్చితే, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ALP నుంచి టెక్నీషియన్ గ్రేడ్ 3 వరకు జరిగిన ఈ చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అంటే యావరేజెస్ కానీ, పర్సంటేజెస్ కానీ, ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, అంటే మ్యాథ్స్కు సంబంధించింది. త్వరలో రీజనింగ్ కూడా చేస్తాను. అయితే మ్యాథ్స్కు సంబంధించి చేయమని నన్ను ఒక అభ్యర్థి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారు. నేను ఆల్రెడీ చేద్దాం అనుకున్నాను. ఇంకా అయితే యావరేజెస్ సంబంధించి ఈ ALPలో వచ్చిన క్వశ్చన్స్ని నేను డిస్కస్ చేస్తున్నాను. ఇది 25th నవంబర్లో జరిగిన ఫస్ట్ షిఫ్ట్. ఇది ఫస్ట్ షిఫ్ట్లో ఎన్ని క్వశ్చన్లు వచ్చాయంటే చూడండి, ఇది ఒకటి, ఇది రెండు, నెక్స్ట్ 3 క్వశ్చన్లు వచ్చాయి. దీని తర్వాత ఏమైందంటే ఒక నిమిషం, 2 క్వశ్చన్లు వచ్చాయి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ది, ఇది సెకండ్ది. దీని తర్వాత ఇది సెకండ్ షిఫ్ట్లో వచ్చింది, అదే రోజు 25th second షిఫ్ట్లో. ఇది ఇంగ్లీష్లో ఉన్నాయి, నేను కన్వర్ట్ చేశాను. కన్వర్ట్ చేసి ఇలా అంటే PYQ series అంటే 2024లో జరిగిన రాద్దామని చెప్పి ఈ విధంగా నేను రాశాను, కొంతమంది తెలుగు మీడియం స్టూడెంట్స్ కోసం. ఓకేనా? ఇది సెకండ్ షిఫ్ట్లో జరిగింది. సెకండ్ షిఫ్ట్లో 2 క్వశ్చన్స్ వచ్చాయి. థర్డ్ షిఫ్ట్లో వచ్చేసి మనకి 2 క్వశ్చన్లు వచ్చాయి. అయితే నెక్స్ట్ 26th ఏమైందంటే ఫస్ట్ షిఫ్ట్లో ఒకటే క్వశ్చన్ వచ్చింది, సెకండ్ షిఫ్ట్లో వచ్చేసి ఒకటే క్వశ్చన్ వచ్చింది, ఒకటి కాదు 2 వచ్చాయి. థర్డ్ షిఫ్ట్లో వచ్చేసి ఏమి రాలేదు. ఇంకా 27th అంటే 27th ఈ ఫస్ట్ షిఫ్ట్ అనేది నేను రాయాలి. అయితే వీడియో లెంత్ మరీ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇక్కడ వరకు రాశాను. వీటి యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు ఇస్తాను. అంటే వీటిని చాలామంది చాలా రకాలుగా చేస్తారు ఫ్రెండ్స్, చాలామంది చాలా రకాలుగా చేస్తారు. మరి మీరు ఏ విధంగా చేస్తున్నారు? మీకు టైం టేకెన్ ఎక్కువ అవుతుందా, లేకపోతే తీసుకునే టైం అనేది మీకు తక్కువ అవుతుందా? టైం కనుక ఎక్కువైతే మనం ఆ సెలక్షన్ లిస్ట్లో లేనట్టే ఖచ్చితంగా. ఎందుకంటే ఇలాంటి క్వశ్చన్స్ ఎవరైనా చేయగలుగుతారు, కానీ తక్కువ టైంలో ఎలా కరెక్ట్గా చేయాలనేది చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అయితే ఒక తరగతిలో 50 మంది విద్యార్థుల సగటు వయసు ఎంత? సారీ, ఇది చూడండి, 150 ఫ్రెండ్స్, 150, 150. ఒక తరగతిలో 50 మంది విద్యార్థుల సగటు వయసు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ క్లియర్గా చదవండి, క్లారిటీగా చదవండి. క్వశ్చన్ క్లారిటీగా చదివితేనే క్వశ్చన్లోనే సగం ఆన్సర్ అనేది ఉంటుంది. ఒక తరగతిలో 50 మంది విద్యార్థుల సగటు వయసు 150 సెంటీమీటర్లు. అందులో 5 మంది విద్యార్థుల సగటు సగటు ఎత్తు 146 సెంటీమీటర్లు కలిగిన వారు ఏం చేశారంటే తరగతిని విడిచి వెళ్ళిపోయారు. అందులో 5 మంది విద్యార్థులు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన వారి సగటు ఎంత? 146. 5 మంది విద్యార్థులు మళ్ళా తరగతి గదిలో ప్రవేశించారు. వారి యొక్క సగటు 156 సెంటీమీటర్లు. అయితే క్లాస్ యొక్క కొత్త సగటు నేను ఆప్షన్స్ రాయలేదు, ఎందుకంటే మరీ ఎక్కువ అవుతుందని చెప్పి ఆప్షన్స్ అయితే రాయలేదు. నేను ఇప్పుడు దీని యొక్క క్యాలిక్యులేషన్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ క్వశ్చన్ది. 50 మంది విద్యార్థులు ఉన్నారు. వారి యొక్క సగటు వయసు ఎంత అంటే 150 సెంటీమీటర్స్. దీన్ని మామూలుగా అందరూ ఇంటూ చేస్తారు, మనం ఇంటూ చేయొద్దు, ఓకేనా? అయితే 5 మంది విద్యార్థులు యొక్క సగటు ఎంత? 146. వీళ్ళు వెళ్ళిపోయారా? అవును, వీళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి ఇలా పెట్టుకోండి, వీళ్ళు వెళ్ళిపోయారు అంటే వీరి యొక్క సగటు వయసు అంటే వీళ్ళు ఎంతమంది అయితే వెళ్ళిపోయారో, ఈ 5 మంది వెళ్ళారు కదా, సగటు వయసు ఎంత? 146 సెంటీమీటర్స్. అయితే వీళ్ళ యొక్క టోటల్ కనుక్కుందాం. 5 140 అంటే 14 ఐదుల అంటే 144 5 ఆర్ 700, 5 ఆర్ల 30 అంటే మొత్తం ఎంత అంటే 730. ఈ విధంగానే క్యాలిక్యులేషన్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ 5 మంది ఎవరు? వెళ్ళిపోయిన వారి మొత్తం ఎత్తు, మొత్తం ఎత్తు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాయింట్ ఏమి ఇచ్చాడంటే 5 మంది జాయిన్ అయ్యారు అంటే జాయిన్ అయిన వారి మొత్తం ఎత్తు, మొత్తం ఎత్తు ఎంత చూడండి. సారీ, ఇలా రాస్తున్నందుకు. మొత్తం ఎత్తు ఎంత అంటే 5 మంది జాయిన్ అయిన వాళ్ళ ఎత్తు ఎంత ఇచ్చాడు? 156, 156. ఇప్పుడు 15 ఐదుల 75 అంటే 15 5 ఆర్ 75, 0కి 0 అంటే 155 ఆర్ ఎంత? 75 అంటే 750. ఇప్పుడు 5 ఆర్ల 30 అంటే ఇదంతా 780. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది వెళ్ళిపోయిన వారు, ఈరేమో జాయిన్ అయిన వారు. వెళ్ళిపోయిన వారేమో 730 ఉన్నారు, జాయిన్ అయిన వాళ్ళేమో 780 ఉన్నారు. డిఫరెన్స్ ఎంత ఉంది? డిఫరెన్స్ ఎందుకు తీసుకుంటున్నావు బ్రదర్ అని అంటే వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళిపోవడం వలన ఈ వచ్చే టోటల్లో ఖచ్చితంగా లెస్ అనేది వచ్చింది. ఆ లెస్ అనేది వస్తుంది కదా ఖచ్చితంగా. మరి లెస్ వచ్చినప్పుడు మరి వీళ్ళు జాయిన్ అయ్యారు, జాయిన్ అయినప్పుడు మరి కొంచెం ఇదే సంఖ్యను యాడ్ చేయాలి కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ వెళ్ళిపోయిన వారి ఈ వచ్చిన వారి మధ్య గ్యాప్ను తీసుకోవాలి. గ్యాప్ ఎంత అంటే ఆ భేదం ఎంత ఉంది? 730 మంది వెళ్ళిపోతే 780 మంది, 780 సగటు అంటే మొత్తం ఎత్తుగల వాళ్ళు జాయిన్ అయ్యారు, 730 మొత్తం ఎత్తుగల వారు వెళ్ళిపోయారు. అంటే ఎంత వస్తుంది తేడా? 50 సెంటీమీటర్లు తేడా వస్తుంది. ఈ 50 అనేది ఒక్క వాళ్ళకు సంబంధించిందా? కాదు, ఓకేనా? ఒక్కళ్ళకి సంబంధించింది కాదు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు ఈ 50 అనేది వచ్చిన డిఫరెన్సు ఎవరు వెళ్ళిపోయిన వారి దాని నుంచి వచ్చిన వారి నుంచి. ఇప్పుడు ఈ 50 అనేది 50 మంది విద్యార్థులకు అప్లై చేస్తున్నా, 50 మంది విద్యార్థులకు అప్లై చేస్తున్నా. 50 1 జర్ 50 1 జర్ అంటే 1. ఈ 1 అనేది మనకు పెరిగిందా తగ్గిందా? ఈ 1 అనేది పెరిగిందా తగ్గిందా అంటే సగటు అనేది పెరిగిందా తగ్గిందా అంటే మనం చెప్పాల్సింది ఏంటంటే 780 మంది జాయిన్ అయ్యారు అంటే పెద్ద సంఖ్య ఇదే కాబట్టి ఖచ్చితంగా యావరేజ్ అనేది ఒక పార్ట్ అనేది పెరిగింది, ఒక పార్ట్ పెరిగింది. అంటే స్టార్టింగ్లో ఎంత ఉంది ఫ్రెండ్స్? 150. ఇప్పుడు ఎంత అవుతుంది? 151, 151 సెంటీమీటర్లు ప్రజెంట్ ఉన్న అంటే కొత్త వారి అయితే క్లాసు యొక్క కొత్త సగటు ఎంత అంటే 151 సెంటీమీటర్. ఇది ఏఎల్పిలో ఉంది ఫ్రెండ్స్. మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఆ పీడిఎఫ్లు ఉన్నాయి కదా, చాలామంది దగ్గర ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, అవి ఖచ్చితంగా చూడండి. మీరు చూసి ఇది ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేందంటే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 3 యొక్క మొదటి 25 గుణిజాల సగటు. 3 యొక్క మొదటి 25 గుణిజాలు, 25 గుణిజాలు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు యావరేజ్ చాప్టర్ చెప్పేటప్పుడు ఒక విషయాన్ని మీతో చెప్పాను. ఏంటంటే క్రమానుగణిత అంటే క్రమానుగణితల సంఖ్యల యొక్క యావరేజ్ ఏమవుతుందంటే మొదటి number plus last number divided by 2. ఇదే క్రమానుగణితల సంఖ్యల యావరేజ్ని కనుక్కునే పద్ధతి. ఇప్పుడు చూడండి, 3 యొక్క మొదటి 25 గుణిజాల సగటు అడుగుతున్నాడు. సగటు అంటే 3కి ఫస్ట్ సంఖ్య నేను 3 అని తీసుకోవచ్చా? మొదటి గుణిజాన్ని మనం 3 అని తీసుకోవచ్చా? అవును. ఎలా చూడండి, 3 ఒకట్ల 3 అవుతుంది, అంతకన్నా ముందుండేది ఏది ఉండదు. అయితే ఎంతవరకు కనుక్కోమన్నాడు? 25 వరకు. ఇప్పుడు 3ని ఈ 25తో మనం గుణిస్తే 70 అవుతుంది. ఇది లాస్ట్ నెంబర్ అవుతుంది, ఇదేమో ఫస్ట్ నెంబర్ అవుతుంది. మరి లాస్ట్ నెంబర్ ఫస్ట్ నెంబర్ తీసుకోవచ్చా? అవును. ఎందుకు? ఇవి ఏ సంఖ్యలు? క్రమానుగణిత సంఖ్యలు. మీరు 3, 6, 9, 12 అని వేసుకోవటం వలన ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. ఎందుకనంటే ఒక ప్రాబ్లం ఎంత తక్కువ టైంలో చేస్తామన్నదే అక్కడ మనకున్న పోటీ. అందరూ చేయగలుగుతారు, కానీ మీరెంత టైంలో చేయగలుగుతున్నారు అనేదే అక్కడ ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు ఫస్ట్ నెంబరు అంటే క్రమానుగణిత సంఖ్యల యావరేజ్ కనుక్కోవడానికి ఏంటి formula? First number plus last number divided by 2. 2 అనేది ఎందుకు? రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. ఫస్ట్ నెంబర్ తీసుకుంటున్నా, లాస్ట్ నెంబర్ తీసుకుంటున్నా, డివైడెడ్ బై 2 చేస్తున్నా. ఓకేనా? ఫస్ట్ నెంబర్ వచ్చేసి 3, లాస్ట్ నెంబర్ వచ్చేసి 75 by 2 equal to 78 by 2 is equal to 39. 39 అనేది మన యావరేజ్. మీకు డౌట్ ఉంటే సేమ్ ఇదే క్వశ్చన్ నేను తెలుగులో కన్వర్ట్ చేశాను, మీరు చెక్ చేసుకోండి. ఇది ఫస్ట్ షిఫ్ట్లో ఏఎల్పిలో అడిగిన ఫస్ట్ షిఫ్ట్లో క్వశ్చన్స్ మనకి క్లియర్ అయిపోయాయి. నెక్స్ట్ మరి సెకండ్ షిఫ్ట్లో ఏమడిగాడో చూద్దాం. సెకండ్ షిఫ్ట్లో ఏమడిగాడో ఒకసారి చూద్దాం. సెకండ్ షిఫ్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఒక తరగతి మొత్తం విద్యార్థుల సగటు, 80 మార్కులు. ఆ మొత్తం ఎంతమంది విద్యార్థులు మనకి ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. అయితే అందులో 5 మంది విద్యార్థుల సగటు మార్కులు 40 అంట. 5 మంది విద్యార్థులు ఆ వాళ్ళదే ఇచ్చిండు కానీ మొత్తం ఎంతమంది ఉన్నారో మనకి ఇవ్వలేదు. 5 మంది విద్యార్థుల సగటు మార్కులు 40, మిగతా విద్యార్థుల సగటు మార్కులు 90. అయితే క్లాసులోని మొత్తం విద్యార్థుల సగటు విద్యార్థుల సంఖ్య ఎంతమంది? ఈ క్వశ్చన్స్ని 30 సెకండ్స్లో ఏ విధంగా చేయాలో నేను చెప్తాను. ఇది ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అలిగేషన్ మెథడ్ అనేది most important and simple, most important and simple. Alligation method ద్వారా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేయొచ్చు. మీకు మొత్తం విద్యార్థుల సంఖ్య ఇవ్వలేదు, దాన్ని ఎక్స్ అనుకోండి, ఓకేనా? ఇవ్వలేదు, దాన్ని కనుక్కోవాలి మనం, సరేనా? అయితే మొత్తం విద్యార్థుల సగటు ఎంత ఇచ్చిండు? 80 సగటు మార్కులు కదా, 80 మార్కులు. ఏది? మొత్తం విద్యార్థుల యొక్క సగటు మార్కులు. అయితే 5 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ 5 మంది విద్యార్థుల సగటు మార్కులు ఎంత? 40 అంట. నేను పైన విద్యార్థులు రాస్తున్నా, కింద సగటు రాస్తున్నా, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చూడండి, మిగతా విద్యార్థులు ఉన్నారు, వాళ్ళ యొక్క సగటు మార్కులు ఎంత అంటే 90. ఆ మిగతా విద్యార్థులు ఎవరో కూడా నాకు తెలియదు, దాన్ని కూడా నేను ఎక్స్ అని అనుకున్నాను. చూడండి, ఇప్పుడు సింపుల్గా దీన్ని ఎలా చేయాలో చెప్తాను. ఎలిగేషన్ మెథడ్ ద్వారా 40 సగటులో నుంచి టోటల్గా ఉన్న సగటుని మైనస్ చేస్తే 40 వస్తుంది. 90 సగటుల నుంచి టోటల్గా ఉన్న సగటును తీసేస్తే 10 అవుతుంది. ఈ 0 ఈ 0 క్యాన్సిల్ అవుతుంది. మొత్తము 5 పార్ట్లైన ఈ 5 పార్ట్లే మనకి టోటల్గా ఉన్న విద్యార్థులు. మరి 5 పార్ట్ల యొక్కని ఇది టోటల్గా ఉన్న విద్యార్థులను ఎలా కనుక్కోవాలి? ఇక్కడ మనకి ఒక హింట్ ఇచ్చాడు, ఒక తోక ఇచ్చాడు. ఆ తోకను పట్టుకుంటే సరిపోతుంది. అదేంటిదంటే ఒక భాగం అనేది ఈ దేనికి సమానం అంటే 5 మంది విద్యార్థులకు సమానం. ఒక భాగం అనేది 5 మంది విద్యార్థులకు సమానమైతే 5 భాగాలు అనేవి 25 మంది విద్యార్థులకు సమానమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంటే క్లాసులో ఉన్న మొత్తం విద్యార్థులు ఎంతమంది అంటే 25 మంది. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? ఎవరైనా ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏదైనా అర్థం కాకపోతే నన్ను కాంటాక్ట్ అయినా పర్లేదు, ఓకేనా. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే నేను ఏమవుతానంటే రియాక్ట్ అవుతాను. మీకు ఏమన్నా ఎక్కడ అర్థం కాలేదో చెప్తే నేను అక్కడ మళ్ళీ చెప్తాను, ఓకేనా. నెక్స్ట్ ఈ విధంగానే చేయండి. దానికి ఎక్స్ అనుకోవటం చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, అది మొత్తం మనకి అవసరం లేదు. ఇలా చేస్తే ఖచ్చితంగా తప్పు అనేది మాత్రం పోదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా 100కి 200% కరెక్ట్గా వస్తుంది. మరి ఒక క్వశ్చన్ ఏంటిదంటే సెకండ్ షిఫ్ట్లో వచ్చింది, 30 నుండి 50 వరకు గల ప్రధాన సంఖ్యల సగటు. 30 నుండి 50 వరకు గల మధ్య ఉన్న ప్రధాన సంఖ్యల సగటు. ఫ్రెండ్స్, నేను ప్రధాన సంఖ్యలను మీరు గుర్తుపెట్టుకోవడానికి నేను ఒక కోడ్ చెప్పాను. కోడ్ ఏంటిదంటే DDBBC DDBBC BBC BA అనే కోడ్. ఈ కోడ్కి అర్థమైంది, 0 నుంచి 50 వరకు ఉన్న ప్రధాన సంఖ్యలు ఇవి, 50 నుంచి 100 వరకు ఉన్న ప్రధాన సంఖ్యలు ఇవి, ఓకేనా. 0 నుంచి 50 వరకు ఇవి ఉంటే 50 నుంచి 100 వరకు ఇన్ని ఉన్నాయి. మరి 0 నుంచి 50 వరకు ఎన్ని ఉన్నాయి అంటే ప్రధాన సంఖ్యలు 15 ఉన్నాయి. 50 నుంచి 100 వరకు 10 ఉన్నాయి. మరి 0 నుంచి 10 వరకు ఎన్ని ఉన్నాయి, 10 నుంచి 20 వరకు ఎన్ని ఉన్నాయి, 20 నుంచి 30 వరకు ఎన్ని ఉన్నాయి, 30 నుంచి 40 వరకు ఎన్ని ఉన్నాయి, 40 నుంచి 50 వరకు ఎన్ని ఉన్నాయి, ఓకేనా. చూడండి, డి అంటే 4, అవి 0 నుంచి 4 వరకు 10 వరకు ఉన్నవి. డి అంటే 4, అవి 10 నుంచి 20 వరకు ఉన్నవి. బి అంటే 2, అవి 20 నుంచి 30 వరకు ఉన్నవి. బి అంటే 2, అవి 30 నుంచి 40 వరకు ఉన్నవి. మరి సి అంటే 3, అవి 40 నుంచి 50 వరకు ఉన్నవి, ఓకేనా. 40 నుంచి 50 వరకు ఉన్నవి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 4 ఏమేమి ఉన్నాయి, 2, 3, 5, 7, ఓకేనా. నెక్స్ట్ 11, 13, 17, 19. మరి నెక్స్ట్ ఏమున్నాయి, 23, 29. మరి నెక్స్ట్ ఏమున్నాయి, 31, 37. ఈ నెక్స్ట్ ఏమున్నాయి చూడండి, ఇది 0 నుంచి 10, 10 టు 0 నుంచి 10, 10 to 20, 20 to 30, 30 to 40, 42, 42 అంటే 41, 43, 47. మనల్ని ఏమడుగుతున్నాడంటే వీటి యొక్క యావరేజ్, వీటి యొక్క యావరేజ్ ఎంత అవుతుంది అని అడుగుతున్నాడు, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు 5 5 10 17, 1 10 10 10 10. ఎందుకు వేసుకుంటున్నా 10 10 10 అని? ఇక్కడ మనం ఈ విధంగానే క్యాలిక్యులేషన్ చేసుకోండి, కొంచెం అలవాటు అవుతుంది, చేసుకోండి. 10 10 20 30 40, 40కి 10 కలిపిన, ఎందుకంటే ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 1 ఉంది, 10 కలిపిన 50, 50కి ఇంకొక 10 కలిపిన 60, 60. ఇక్కడ ఏమడుగుతుండు మనల్ని క్వశ్చన్లో ఏమిచ్చిండో చూద్దాం ఒక నిమిషం. 30 నుండి 50 వరకు, సారీ ఫ్రెండ్స్, 30 నుంచి 50 వరకు అంటే మనం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? నేను క్వశ్చన్ చూడలేదు, ఓకేనా, సారీ. అయితే చూడండి, 30 30 60, 60 ఒక 80 ఎంత అంటే 140, 140 ఒక 40 ఎంత అంటే 180. ఎందుకు 4 3 12, 40లు తీసుకుంటున్నా గుర్తుపెట్టుకోండి. 4 4 4 అంటే 40 40 40 120, 120 అని ఒక 60, 180, 180 కదా. ఇక్కడ 1 7 8 8 1 9 9 3 12 12 7 19. ఓకేనా? 19 9 9 199. ఇవి ఎన్ని సంఖ్యలు ఉన్నాయి మరి? మొత్తం 5, అంతేనా? ఇక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి 3 ఉన్నాయి, మొత్తం 5. 5 3 15, 4 ఉంటుంది, 5 9 45, 4 ఉంటుంది. 0.8 పెట్టుకుంటే 5 8 సార్ అంటే 39.8 అనేది మన ఆన్సర్. దీనికి 30 నుండి 50 వరకు మధ్య గల 30 నుండి 50 వరకు మధ్య ఉన్న ప్రధాన సంఖ్యల సగటు. దీంతో సెకండ్ షిఫ్ట్ అనేది మనకు క్లియర్ అయిపోయింది. మరి సెకండ్ షిఫ్ట్ అయిపోయింది కదా, థర్డ్ షిఫ్ట్ ఏంటిదో చూద్దాం. థర్డ్ షిఫ్ట్లో ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్ చూడండి మీరు, ఇది ఎవరైనా చేయగలిగితే పాజ్ చేసి దీన్ని వీడియోని పాజ్ చేసి చూడండి, చేస్తే ఓకేనా. ఇక్కడ ఒక వ్యక్తి యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చి మరియు ఏప్రిల్ నెలల సరాసరి జీతం అంట 8,000, అంటే 8,000 మరియు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే యొక్క సరాసరి జీతం 8,500. మే నెల జీతం 6,500 అయినా జనవరి నెల జీతం ఎంత? చూడండి, ఇక్కడ నేను దీనికి చేస్తున్నాను. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వీటి యొక్క సగటు ఎంత అంట, జీతం ఎంత, సగటు జీతం 8,000 అంటే 8,000. ఓకేనా ఫ్రెండ్స్, 8,000. మరి సగటు కావాలంటే నేనేం చేయాలి? డివైడెడ్ బై ఏమేయాలి, 4, 4 కదా. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ యొక్క మొత్తం జీతం ఎంత అవుతుంది? ఈ రెండింటిని ఇంటూ చేస్తే మొత్తం జీతం అవుతుంది. అంటే 4 ఇంటూ 8,000 ఎంత అవుతుంది? 32,000 అంతే కదా. 4 8 32, 3 సున్నాలకి 3 సున్నాలు పెట్టాను. ఓకేనా? మళ్ళీ ఏం ఇచ్చానంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అండ్ మే యొక్క సగటు ఇచ్చిండు. అది కూడా ఎంత అంటే 8,500, 8,500. ఓకేనా? ఇక్కడే మనకు అర్థమవుతుంది. 4 నెలలకి 8,000 కమో 3,200 వచ్చింది. మరి 4,500 ఎంత అవుతాయి? 4,500 ఎంత అవుతాయి? 2,000 అంతే కదా. ఇక్కడ మొత్తం ఎంత వచ్చిందంటే 34,000. ఓకేనా? అయితే ఇక్కడ మనకి ఒక హింట్ ఇచ్చాడు, ఒక తోక ఇచ్చాడు. దాన్ని పట్టుకొని మనం ఈ క్వశ్చన్ని బయటికి లాగవచ్చు. అదేంటంటే మే నెల జీతం. మే నెలది ఎంత ఇచ్చిండు? మే నెలది ఎంత ఇచ్చిండంటే 6,500, 6,500 అంట, 6,500. మరి జనవరి మంత్ది అడుగుతున్నాడు, జనవరి మంత్ది అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అండ్ మే వరకు రాస్తున్నా అంతే కదా. జనవరి నుంచి మనకున్న ఏంటిదంటే మొత్తం మే వరకు మాత్రమే ఇచ్చిండు, మే వరకు మాత్రమే ఈ డేటా అనేది ఇచ్చిండు. మొత్తం ఎంతో మనకి ఇది కొంచెం కన్ఫ్యూజ్గా ఉండొచ్చు. చూడండి, జనవరి నుంచి ఏప్రిల్ వరకు వచ్చిన మొత్తం శాలరీ ఎంత? 32,000. అంటే ఇక్కడ వరకు నేను ఇక్కడి నుంచి ఇక్కడ వరకు 32,000 రాసుకోవచ్చు కదా, రాసుకున్నాను. అయితే మే నెలలో ఇచ్చింది ఎంత? 6,500, 6,500. ఇప్పుడు ఈ మొత్తం అనేది దీంట్లో ఇప్పుడు ఎంత వచ్చింది? 38,500, 38,500. మరి ఫిబ్రవరి నుంచి మే వరకు వచ్చిన శాలరీ ఎంత? 34,000 అంతే కదా, 34,000. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వమాకండి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు వచ్చిన మొత్తం శాలరీ ఏమో 32,000. మరి మేది ఇచ్చిండు, ఎంత ఇచ్చిండు? 6,500. అంటే జనవరి నుంచి మే వరకు వచ్చిన శాలరీ 38,500 అనొచ్చా? ఖచ్చితంగా అనొచ్చు. అయితే మనకి జనవరి మంత్ది అడుగుతుండు. జనవరి మంత్ది అని అంటే ఇక్కడ ఏంటేంటిది? ఫిబ్రవరి నుంచి మే వరకు, ఫిబ్రవరి నుంచి మే వరకు ఎంత వచ్చింది? 34,000. అంటే ఈ మొత్తం వచ్చిన దాంట్లో జనవరి నుంచి మే వరకు వచ్చిన దాంట్లో నుంచి మనం ఈ ఫిబ్రవరి నుంచి మే వరకు వచ్చిన దాన్ని తీసేస్తే జనవరి మంత్ది వస్తుంది కదా. అంటే 4,500 అనేది జనవరి మంత్లో వచ్చిన జీతం. ఓకేనా? అర్థమైందా?
ఫ్రెండ్స్ చూడండి, అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ చూడండి, నేను క్లియర్గా చెప్పాను. ఎక్కడైనా అర్థం కాకపోతే ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇది థర్డ్ షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్. మరి ఇంకో థర్డ్ షిఫ్ట్లో వచ్చిన సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ చూడండి, 3 యొక్క మొదటి 5 గుణిజాల సగటు. ఇది వితౌట్ పెన్ను చేయొచ్చు, విత్ అవుట్ పెన్. మనం పెన్ ఎందుకు పట్టుకోవాలి వీటికి? 3 యొక్క మొదటి గుణిజం ఎంత అవుతుంది? 3 అవుతుంది. మరి లాస్ట్ గుణిజం అంటే ఐదో గుణిజం ఎంత అవుతుంది? 15 అవుతుంది. అంతే కదా మనం ఇంతకుముందు చేసింది. 3 యొక్క మొదటి గుణిజం ఏమో 3 అవుతుంది, చివరి గుణిజం అంటే ఐదో గుణిజం ఏమో 15 అవుతుంది. క్రమానుగణతల యొక్క యావరేజ్ తీసుకునేటప్పుడు first number plus last number divided by 2 అంటే 18/2 ఈక్వల్ టు 9. దీనికి పెన్ను అవసరమా? పెన్ను అవసరం లేదు. మరి మీరెందుకు పెట్టారని అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి పెట్టాను అక్కడ, అంతకుమించి ఏం లేదు. దాన్ని మామూలుగానే చెప్పేయచ్చు మనం. ఇక్కడ నాకు తెలిసి 10 సెకండ్స్ కూడా పట్టదు మనకి, 10 సెకండ్స్ కూడా పట్టదు. అంటే చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్. ప్రాక్టీస్ ఉంటే ఏ ప్రాబ్లం అయినా సరే ఈజీగా చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి 26న జరిగిన ఏఎల్పిలోని క్వశ్చన్. ఇది సెకండ్ క్వశ్చనే వచ్చింది నాకు, సెకండ్ క్వశ్చనే చూశాను నేను. ఓకేనా? కింది సంఖ్యల యొక్క సగటు, కింది సంఖ్యల యొక్క సగటు. సగటు అంటే ఏంటిది? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8, మొత్తం 8 సంఖ్యలు ఉన్నాయి. 1 2 3 4 5 6 7 8. మరి వీటిని క్యాలిక్యులేషన్ చేయాలంటే ఎలా? ఈజీ ఫ్రెండ్స్, చాలా ఈజీ. 30 40 50, 30 40 70, 70 50 ఎంత? 120, 120 అంతేనా? 120.